అని కుండబద్దల్ కొడుతూ ముఖ్యమంత్రి గారు మీరు స్టేట్మెంట్ ఇవ్వండి అదానికి అప్పజెప్పము అని స్టేట్మెంట్ ఇవ్వండి అదానికి బెదరము అని స్టేట్మెంట్ ఇవ్వండి అది ఎందుకు మాట్లాడలేదు మీరు ఎందుకు భయపడుతున్నారు ఎవరి కోసం భయపడుతున్నారు మళ్ళీ ఇంకా మళ్ళీ దాడేందుకు దాని మీద దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఒకటే మేము ఆనాడైనా ఈనాడైనా పబ్లిక్ సెక్టర్ అండర్ టేకింగ్స్ విషయంలో వీ అబండెంట్ క్లారిటీ హైదరాబాద్ మెట్రో విషయంలో కూడా ఇవాళ ముఖ్యమంత్రి గారే మున్సిపల్ డిపార్ట్మెంట్ చూస్తున్నారు హైదరాబాద్ మెట్రో విషయంలో కూడా కేంద్ర ప్రభుత్వ సహకారాన్ని అడిగినాం ఎన్నడూ రాలే రాకపోయినా మేము ఆగలేదు మేము దాదాపుగా నాలుగు వందల పదిహేను కిలోమీటర్ల మెట్రో ఎక్స్పాన్షన్ ప్లాన్ చేశాం ఎయిర్పోర్ట్ ఎక్స్ప్రెస్ది నిజానికి టెండర్ కూడా ఫైనల్ చేసాం సరే వారు రద్దు చేశారు వారిష్టం ప్రభుత్వం వారిది వారిష్టం ప్రజలు అల్టిమేట్గా వారు సమాధానం చెప్తారు అధ్యక్ష ఒక్క ప్రయత్నం కాదు అధ్యక్ష ఎన్నో ప్రయత్నాలు చేసి ఎన్ని ఆంక్షలు పెట్టినా ఆర్థికంగా ఇబ్బందులు పెట్టినా గత పదేళ్లల్లో తెలంగాణ రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా భారతదేశంలోనే అగ్రగామిగా నిలబెట్టాం కానీ బాధ ఎక్కడ అంటే బాధ ఎక్కడ అనిపిస్తుంది అంటే అధ్యక్ష వాళ్ళేమో డబ్బులు ఇవ్వరు వాళ్ళు సతాయిస్తారు మీరేమో ఇవాళ రాష్ట్రంలో పదవుల్లో కూర్చొని ముఖ్యమంత్రిగా మంత్రిగా ఉండి రాష్ట్రం మీద నిందలేసే విధంగా మాట్లాడితే అప్పు ఎక్కడ పుడుతుంది కొత్త పెట్టుబడులు ఎక్కడి నుంచి వస్తాయి అధ్యక్ష బ్రహ్మాండంగా ఉన్న రాష్ట్రాన్ని దివాలా తీసింది ఇన్ని వేల కోట్ల అప్పు ఇంత కడుతున్నా అంత కడుతున్నా అని స్వయంగా ప్రభుత్వం పెద్దలే మాట్లాడితే ఎవరైనా వస్తారా అధ్యక్ష మన దగ్గరికి దయచేసి నేను మిమ్మల్ని కోరే ఒకటే అధ్యక్ష గౌరవ సభ్యులకి గౌరవ సభ్యులకి కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం నిన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో ఈ రాష్ట్రానికి చేసినటువంటి అన్యాయం గురించి మాట్లాడటానికి సిద్ధంగా లేరు వారు వారు దాని గురించి మాట్లాడితే కేంద్ర ప్రభుత్వానికి ఎక్కడ కోపం వస్తుందో లేకపోతే భారతీయ జనతా పార్టీకి ఎక్కడ కోపం వస్తుందో అని అసలు అంశాన్ని పక్కన పెట్టి ఆవు కథలాగా మొ మళ్ళీ మొదటికి వచ్చి ఈ చర్చ వదిలే మిగతా అని మాట్లాడుతూ ఉన్నారు ఎన్నిసార్లు అధ్యక్షులు నేను విజ్ఞప్తి చేసింది మూడు సార్లు విజ్ఞప్తి చేశాను అయ్యా చర్చిక రండి ఈ సబ్జెక్ట్ మీద మాట్లాడండి నేను ఎంత వదిలేసి మళ్ళీ గతంలో చిన్నప్పుడు వినేవాళ్ళం ఆవు కథలో ఏదొచ్చినా మళ్ళీ ఆవుకి నాలుగు కాళ్ళు ఉండు తోక ఉండును అన్నట్టు మళ్ళీ ఆ పదేళ్ళదే చెప్తున్నారు తప్ప దీని మీద మాత్రం మాట్లాడటానికి ఇష్టపడట్లేదు దయచేసి సార్ నేను మీ ద్వారా మరొకసారి వారిని విజ్ఞప్తి చేస్తాను దయచేసి ఈ సబ్జెక్టు మీద మీకు నిజంగా రాష్ట్ర ప్రయోజనాలపైన ఏమాత్రం ప్రేమ ఉన్నా రాజకీయ ప్రయోజనాలు కాదు మాకు రాష్ట్ర ప్రయోజనాలే మాకు ముఖ్యమైనవి భారతీయ జనతా పార్టీతో మేము అంట మాకు వాళ్ళకి ఎటువంటి అండర్స్టాండింగ్ లేదు చీకటి ఒప్పందం లేదు రాష్ట్ర ప్రయోజనాలే మాకు ముఖ్యం బడ్జెట్లో వాళ్ళు చేసినటువంటిది అన్యాయాన్ని ఎండగడతాం సభ ఏ తీర్మానం చేసా మేము సిద్ధంగా ఉంటామని చెప్తా అంటేనేమో చెప్పండి లేదు లేదు వాళ్ళు చేసిన కరెక్టే వాళ్ళతో పాటు మా పార్టీని కూడా అందులో విలీనం చేస్తాం మేము అంతా కరెక్ట్ నేను చేసామని మీరు ముందు అని చెప్పి దాని మీద మాట్లాడకుండా పాత కథని ఆవు కథని చెప్తా అంటే గౌరవ సభాపతి గారిని కోరుతాను ఇంకే సభ్యులైనా మాట్లాడించండి కనీసం రాష్ట్రానికి న్యాయమే జరుగుతుంది సబ్జెక్టే మాట్లాడండి ఎందుకు సార్ అవుతుందా వాళ్ళకు భయమైతుందా అదాని గురించి మాట్లాడితే అవుతుందా ఎవరి గురించి మాట్లాడితే భయమైతుంది అంతగానం ఎందుకు భయపడుతున్నారు సార్ కంక్లూడ్ ఎందుకు చేయాలి సార్ ఇంత ఇంపార్టెంట్ సబ్జెక్టు ఇంత ఇంపార్టెంట్ సబ్జెక్ట్ చేస్తారు ఎంతమంది డిస్టర్బ్ చేస్తారు అధ్యక్ష అధ్యక్ష నిజంగా వారి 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 వ్యవహారం చూస్తూ ఉంటే ఇంకా ప్రతిపక్షంలో ఉన్నట్టే ఉంది అధ్యక్ష నాకైతే ఆ గొంతులు దించుకోవడాలు ఆగమాగం లేచి మాట్లాడు ముఖ్యమంత్రి గారు చాలా సంయోగనంతో ఉండాలి వారే రన్నింగ్ కామెంట్రీ చేస్తున్నారు నేను వారికి ఒకటే చెప్తా ఉన్నా అధ్యక్ష వారు ఓన్లీ బడ్జెట్ కన్ఫర్మ్ అయ్యి మాట్లాడమని వారే అంటారు ఏదో చీకటి ఒప్పందాలని ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు విలీనాలని ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు మీ ఇద్దరికి నేను స్పష్టంగా చెప్తా ఉన్నా ఈ వేదిక ద్వారా చెప్తా ఉన్నా ఎలాంటి చీకటి ఒప్పందాలు చేసుకోవాల్సిన దౌర్భాగ్యం మాకు లేదు ముమ్మాటికి తెలంగాణ ప్రజల పక్షాన బ్రహ్మాండంగా ఇక్కడే ఉంటాం గొంతు విప్పుతాం మిమ్మల్ని అడుగడుగున ఎండగడతాం ఆరు గ్యారంటీలు ఏవైతే ఇవాళ కేంద్ర బడ్జెట్ మీద లేకపోతే కేసీఆర్ ప్రభుత్వం మీద నెపం వేసి తప్పించుకోవాలని మీరు ఏదైతే ఇవాళ ఒక డ్రామా చేస్తున్నారో తప్పకుండా దీన్ని ఎండగడతామని మాట విజ్ఞప్తి చేస్తాం వదిలిపెట్టం ఆరు గ్యారెంటీలు అమలయ్యే దాకా వదిలిపెట్టం ప్రజల తరఫున అడుగుతూనే ఉంటాం కడుగుతూనే ఉంటాం ఆ విషయంలో మీరెట్టి పరిస్థితుల్లో ఆలోచన కూడా చేయాల్సిన అవసరం లేదు అధ్యక్ష కేంద్రం ఇయ్యలేదు అని చెప్పి మేము ఆగలే భారతదేశంలోనే లార్జ్ స్టేట్స్లో రెండు వేల పద్నాలుగులో పన్నెండవ స్థానంలో ఉండే తలసరి ఆదాయంలో తెలంగాణ కేంద్రం ఈ మేము ఆగలే పని చేసుకుంటూ పోయినాం నెంబర్ వన్ స్టేట్ చేసినాం తలసరి ఆదాయంలో రిజర్వ్ బ్యాంక్ లెక్క ఇది అధ్యక్ష జిఎస్డిపి పెరుగుదలలో మన రాష్ట్రాన్ని మనమే తిట్టుకుంటే బయట ఒక దమిడి కూడా ఉంటది మీకు అది ఆలోచించుకోండి అధ్యక్ష కేసీఆర్ మీద కోపం ఉంటే కేసీఆర్ని తిట్టండి రాష్ట్రాన్ని తిడితే మీకే నష్టం నడిపేది మీరు ఐదేళ్ళు ఇబ్బంది పడేది మీరు అధ్యక్ష జిఎస్డిపి పెరుగుదలలో ఇవాళ గర్వంగా చెప్తున్నా అధ్యక్ష తెలంగాణ బిడ్డగా చెప్తున్నా అధ్యక్ష రెండు పాయింట్ ఎనిమిది శాతం తెలంగాణ జనాభా భారతదేశంలో కానీ వి కాంట్రిబ్యూట్ ఫైవ్ పర్సెంట్ ఎకనామిక్ ఇంజన్ లైక్ శ్రీధర్ బాబు సెట్ ఎస్ నాలుగు పర్సెంట్ ఉండే రెండు వేల పద్నాలుగులో మేము అధికారంలోకి వచ్చినాడు వన్ పర్సెంట్ జీడిపి కాంట్రిబ్యూషన్ పెంచినాం ఐ వుడ్ రిక్వెస్ట్ మై ఫ్రెండ్ శ్రీధర్ బాబు టు కరెక్ట్ హిమ్సెల్ఫ్ మీరు ఒక మాట అన్నారు శ్రీధర్ బాబు గారు మాట్లాడుతూ ఐదు ట్రిలియన్ ఎకానమీ వికసిత భారత్ రెండు వేల నలభై ఏడు అని రెండు వేల నలభై ఏడు కాదు ఐదు ట్రిలియన్ ఎకానమీ రాబోయే సంవత్సరం సంవత్సరం నెరలోనే అయిపోతుంది అక్కడ ఎవరు ఉన్నా లేకపోయినా అవుతుంది ఆ విషయం ఐ వాంట్ యు కరెక్ట్ యువర్ సెల్ఫ్ అధ్యక్ష సొంత పన్నుల రాబడిలో భారతదేశంలో స్టేట్ ఓన్ ట్యాక్స్ రెవెన్యూస్లో నెంబర్ వన్ నెంబర్ టూ స్థానంలో తెలంగాణ నిలబెట్టింది మేము పేదరిక నిర్మూలనలో అగ్రభాగం నిలబెట్టాం వ్యవస్థాయ విస్తరణలో కూడా అగ్రభాగాన్ని నిలబెట్టాం పంజాబ్ను హర్యానాను తలదన్ని మూడున్నర కోట్ల టన్నుల వరిధాన్యాన్ని పండించే స్థాయికి తీసుకొని పోయినాం ఇవాళ ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా కేంద్ర ప్రభుత్వం చేతులెత్తేసి నూకలు తినండి అని చెప్పే పరిస్థితి కూడా కల్పించింది మేము అనే మాట కూడా గుర్తు చేస్తా ఉన్నాం ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ లో అగ్రభాగాన వన్ టూ త్రీ ర్యాంక్స్ లో నిలబెట్టాం తెలంగాణను అదేవిధంగా ఇరవై నాలుగు గంటల కరెంటు ఇరవై నాలుగు గంటల కరెంటు అన్ని రంగాలకు ఇస్తున్న ఒకే ఒక్క రాష్ట్రం తెలంగాణగా నిలబెట్టింది మేము హైదరాబాద్ లో ఇప్పుడే వారు చెప్పారు ఐటీ రంగానికి సంబంధించి ఐటీఐఆర్ గురించి యూనియన్ బడ్జెట్ లో లేదని చెప్పారు ఎస్ ఐ అగ్రీ విత్ మై ఫ్రెండ్ శ్రీధర్ బాబు ఐటీఐఆర్ ఇవ్వాల్సిందే పదేళ్ళు అడిగినాం ఇయలే మరి మీరు తెస్తామని మీ మేనిఫెస్టోలో పెట్టినరు మరి ఎనిమిది మంది ఎంపీలు అని ప్రజలు మీకు కూడా ఇచ్చిండ్రు తెస్తారా సస్తారా ప్రజలు చూస్తారు తప్పకుండా మిమ్మల్ని కూడా వదిలిపెట్టారనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా అధ్యక్ష నేను ముగించే ముందు నేను ఒకటే కోరేది అధ్యక్ష ఇక్కడ యూనియన్ బడ్జెట్ మీద ఇక్కడ గొంతు చేర్చుకుంటే కాదు సార్ మీకు తొంభై తొమ్మిది మంది ఎంపీలు ఉన్నారు పార్లమెంట్ లో గలం విప్పండి కొట్లాడండి రాజ్యసభలో మేము కూడా నలుగురం ఉన్నాం కలిసి వస్తాం కలిసి కొట్లాడదాం తెలంగాణ ప్రజల ప్రయోజనాల విషయంలో రాజీ లేదు మా పార్టీ పుట్టిందే తెలంగాణ కోసం మా పార్టీకి తెలంగాణ ప్రజల ప్రయోజనాలే పరమావిధి మా జెండా మా ఎజెండా తెలంగాణమే తప్పకుండా అది మారదు మీరు ఎన్ని కళలు కన్నా మీరు ఎన్ని రకాల ఊహలు చేసుకున్నా మీకు ఎన్ని తప్పుడు ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు వచ్చినా ముఖ్యమంత్రి గారు మేము ఎక్కడ పోము ఇక్కడనే ఉంటాం మిమ్మల్ని నిలదీస్తూనే ఉంటాం ఆరు గ్యారెంటీలు అమలయ్యేదాకా ఎంబడ పడతాం పంద్రా ఆగస్టు లోపల రుణమాఫీ అన్నారు రెండు లక్షల రుణమాఫీ అన్నారు ఏకకాలంలో కాలంలో ఇంతవరకు ఏది లేదు అందుకే అధ్యక్ష తప్పకుండా ఎండగడతాం ఇవాళ మీరు ఎందుకు పెట్టినరో ఎందుకు ఎందుకు చర్చ పెట్టినరో కూడా మాకు తెలుసు పెట్టినారు మహేశ్వర్ రెడ్డి గారు చర్చ చర్చ ఏం జరుగుతున్నది చర్చ ఏం చేయాలి గవర్నమెంట్ మీద దుమ్మెత్తిపోయానికి చర్చనా లేకుంటే బడ్జెట్ మీద చర్చనా బడ్జెట్ మీద మాట్లాడండి బడ్జెట్ మీద మాట్లాడండి మాట్లాడండి బడ్జెట్ మీద మాట్లాడండి సార్ మీరు అవకాశం దొరికింది చాలా ఆశ్చర్యంగా మీరు ఆఫ్ ఆల్ యూనియన్ మీరు మీకు మంచి అవకాశం దొరికింది మాట్లాడికి బడ్జెట్ నిన్న నిన్న పెట్టిన బడ్జెట్ మీద చర్చ జరగాలి దాన్ని విడిచిపెట్టేసి మీ పది సంవత్సరాల చరిత్ర చెప్తే ఎట్లా సార్ మీరు దానికి మళ్ళీ అవకాశం అవకాశం ఇస్తాను మీరు మాట్లాడదురు చర్చ మొత్తం తప్పకుండా చెప్తాం సార్ చెప్తారు గుజరాత్ మోడల్ చెప్తాం చోటే బాయ్ చెప్తాం అదాని గురించి చెప్తాం అన్ని చెప్తాం కానీ అధ్యక్ష మా నిబద్ధతను ప్రశ్నించినప్పుడు అడ్డగోలుగా ముఖ్యమంత్రి గారు మాట్లాడినప్పుడు తప్పకుండా సమాధానం చెప్పాల్సిన బాధ్యత మా మీద ఉంటుంది వారు సబ్జెక్ట్ లో ఉంటే మేము కూడా సబ్జెక్టులు ఉంటాం వారు దాటితే మేము కూడా దాటాలి కదా సార్ అధ్యక్ష ఒకటి మాత్రం వాస్తవం మీరు చాలా గొప్పగా చెప్పినారు యూనియన్ బడ్జెట్ మీద రాష్ట్ర ప్రభుత్వం చర్చ ఎక్కడ జరగాలి సార్ చర్చ ఇది కేంద్ర ప్రభుత్వంలో కేంద్రంలో పార్లమెంట్లో అక్కడ కాంగ్రెస్ ఎంపీలు గొంతిప్పాలి కొట్లాడాలి ఇవాళ లోక్సభలో లేరు మాకు లేరు ఎంపీలు వాళ్ళకున్నారు నిన్న పంజాబ్ ఎంపీలేమో రోడ్ ఎక్కింది సార్ అక్కడ కేంద్రంలో బడ్జెట్ పెట్టంగానే అన్యాయం జరగంగానే పంజాబ్ ఎంపీలు రోడ్ ఎక్కి కొట్లాడింది ఇవాళ మీరు ఇక్కడ ఎందుకు పెట్టినరో మాకు తెలియదా అక్కడ ఒక పైస రాలేదు కాబట్టి ఇరవై ఒక్క ట్రిప్పులు వేస్ట్ అయినాయి కాబట్టి విమానం ఖర్చులు వేస్ట్ అయినాయి కాబట్టి ముఖం చెల్లక ప్రజల్లో ఏం సమాధానం చెప్పుకోవాలో తెలవక ఈరోజు ఇక్కడ చర్చ పెట్టి ఒక ప్రహసనంలాగా చేస్తున్నారన్న విషయం మాకు తెలియదా సార్ ప్రజలకు తెలియదా మేము అనేది ఒక్కటే సార్ ఇవాళ బడే బాయ్ చోటే బాయ్ అని అన్నదమ్ముల అనుబంధం పండిస్తే ఏం వచ్చింది సార్ రాష్ట్రానికి మేము చెప్పింది అదే కదా మొదటి నుంచి చెప్తుంది అదే కదా దయచేసి నేను గౌరవ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా మీరు ఏ రకంగా దీన్ని ముందుకు తీసుకొని పోదామంటే మన రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయం విషయంలో మేము తప్పకుండా మీకు అండగా నిలబడతాం మేము మీతో కలిసి వస్తాం మీరు గతంలో రాలేదు మీరు పార్లమెంట్లో ఆనాడు తెలంగాణకు అనుకూలంగా మాట్లాడలేదు ఇక్కడ రాజ్భవన్ అడ్డం పెట్టుకుని మమ్మల్ని ఇబ్బంది పెడితే మీరు ఆ వాళ్ళ అండగా నిలబెట్టారు తప్ప తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణ ప్రజల ప్రయోజనాల కండగా మీరు పని చేయలేదు కానీ మేము అట్లా చేయం వందకు వంద శాతం తప్పకుండా తెలంగాణ ప్రజల ప్రయోజనాలే పరమావిధిగా మేము నిలబడతాం భవిష్యత్తులో కూడా నాలుగు కోట్ల ప్రజల తరపునే కొట్లాడతామని చెప్పి మళ్ళొక్కసారి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు తమకు ధన్యవాదాలు జై తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి గారు స్పీకర్ సార్ ఒక మంచి